సినిమా రిలీజ్ సమయాల్లో బెనిఫిట్ షోలు రద్దు చేయటం సరికాదని TDP రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. తొక్కిసలాటలు చోటు చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత సినిమా నటులతో పాటు ప్రభుత్వంపైనా ఉందన్నారు. హైదరాబాద్ చాలా రద్దీ అయినందున సినీ పరిశ్రమ ఆంధ్రప్రదేశ్కు రావాలని పల్లా కోరారు.
బెనిఫిట్ షోలు వేయకూడదు అన్నదే నేను దానికి వ్యతిరేకం అండి. బెనిఫిట్ షోలు వేయచ్చు, ఎందుకంటే ఈరోజు సినిమాల్లో పైరసీ బోర్డు అయిపోయింది. ఎంతో మంది శ్రమించి తీసినటువంటి సినిమాని ఒక నాలుగు రోజులు అయిపోతే దాన్ని పైరసీ చేసి దాన్ని రిలీజ్ చేస్తున్నారు. కనుక బెనిఫిట్ షోలు వేయకపోవడం అయితే వేయను అనడం కరెక్ట్ కాదు, వెయ్యాలి. దాని దగ్గర మనకి ఎటువంటి దుర్ఘటనలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు హైదరాబాద్ చెప్పాలంటే రద్దీ అయింది కనుక సినీ ఫీల్డ్ మన ఏపీకి వస్తే ఇక్కడ కూడా ఫీల్డ్ డెవలప్ అవుతుంది, కొంతమంది ఎంప్లాయ్మెంట్ జరుగుతుంది, కళాకారులు చాలా మంది ఉన్నారు, కళలు ప్రోత్సహించినట్టు కూడా అవుతుందని చెప్పి తెలియజేస్తాను. మా ఉప ముఖ్యమంత్రి గారు ఏమన్నారు, అక్కడ అరకు వెళ్తే ఇంత అందం ఉంది, ఇక్కడ వీటి దగ్గర పెడితే బాగుంటుందనే ఆయన తన్మయత్వం చెంది చెప్పినటువంటి మాట అక్కడ చూసిన తర్వాత. కనుక సినీ ఇండస్ట్రీ మన ప్రాంతంలో కూడా డెవలప్ అవ్వాలని చెప్పి తెలియజేస్తున్నాను.